Welcome to K T V. మీరు చూస్తున్నది debate with BSR. ఇవాల్టి టాపిక్ అనంతపురంలో రాబోయే నెలలో అక్టోబర్లో జరగనున్నటువంటి జర్నలిస్టుల క్రికెట్ సంబరాల పైన. అసలు వృత్తి నేపథ్యంలో చాలా ఒత్తిడి ఉన్నటువంటి వృత్తులలో జర్నలిస్టు వృత్తి కూడా ఒకటి. అలాంటి జర్నలిస్టు వృత్తిలో ఉన్నటువంటి జర్నలిస్టు మిత్రులందరినీ ఒక వేదిక, జేశాప్ వేదికగా రాష్ట్ర వ్యాప్తంగా క్రికెట్ లాంటి స్పోర్ట్స్ యాక్టివిటీస్ ద్వారా వారిలో ఉత్సాహాన్ని నింపడంతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టులందరికీ స్నేహ సంబంధాలు మెరుగు మెరుగుపరచడంలో కీలక పాత్ర వహిస్తుంది జేశాప్. ఈ నేపథ్యంలో రాబోయేటటువంటి అనంతపురంలో జరగనున్న క్రికెట్ అబ్బురపరిచే ఆ పండుగ మీద చర్చించడానికి ఆ జేశాప్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విజయ్ గారు, అదేవిధంగా మరొక రాష్ట్ర కార్యదర్శి నవీన్ రాజు గారు ఉన్నారు. అన్న నమస్తే ఇద్దరికి.
నమస్తే అన్న.
పోయేటటువంటి జర్నలిస్టుల క్రికెట్ టోర్నమెంట్ పైన ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులలో ఒక చర్చ జరుగుతోంది. అసలు ఏర్పాట్లు ఎలా జరుగుతూ ఉన్నాయి, ఎన్ని రోజుల పాటు ఉన్నాయి అన్న విజయ్ ఒకసారి మీరు ఆ టోర్నీ షెడ్యూల్ చెప్తే ఫస్ట్.
అన్న ఖచ్చితంగా. నా పేరు విజయ్ అన్న, రాష్ట్ర journalist sports association of Andhra Pradesh రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ముఖ్యంగా అనంతపూర్లో చూసుకుంటే వచ్చే నెల అంటే అక్టోబర్ ఐదో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు అంగరంగ వైభవంగా జర్నలిస్టుల అక్రిడేటెడ్ జర్నలిస్టుల క్రికెట్ టోర్నమెంట్ అయితే ప్రారంభం కానుంది. అయితే మొట్టమొదటిసారిగా అనంతపురంలో ఈసారి అంటే ఇంతవరకు జరిగిన టోర్నీలకు భిన్నంగా జరగబోతుంది. అయితే ఇది గతంలో మనము నాకౌట్ అంటే ఒక మ్యాచ్ ఆడి ఒక మ్యాచ్ ఓడిపోతే తిరిగి రావాల్సిన పరిస్థితి ఉండేది. ఈసారి అనంతపూర్లో అలా కాకుండా భిన్నంగా అంటే లీగ్ పద్ధతి ద్వారా అనంతపూర్లో క్రికెట్ టోర్నీలు జరుపుకోవడం జరుగుతుంది. అంటే లీగ్ అంటే ఒక మ్యాచ్ ఓడిపోయినా కానీ రెండో మ్యాచ్ ఉంటుంది, రెండో మ్యాచ్ ఓడిపోయినా మూడో మ్యాచ్ కూడా అక్కడ అవకాశం ఉంటుంది. అంటే ఎంతో దూరం నుంచి వచ్చే జర్నలిస్టు క్రీడాకారులు ఒక్క మ్యాచ్తో ఓడిపోయి నిరాశతో వెనుక తిరగకోకుండా రెండో అవకాశం ఈసారి అనంతపూర్లో కల్పిస్తున్నాము. అంటే దీనిపైన ఇప్పటికే జర్నలిస్టుల అంటే మన జర్నలిస్ట్ క్రీడా క్రీడాకారులు అయితే ఉత్సాహంగా అయితే ఉన్నారు. ఈ టోర్నీని ఎట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ కాకూడదని రాష్ట్రంలోని పదమూడు జిల్లాలకు సంబంధించిన క్రీడాకారులు, జర్నలిస్ట్ క్రీడాకారులు ఇప్పటికే సన్నద్ధమవుతున్నారు. అయితే ఇప్పటికే ఆల్రెడీ రిజర్వేషన్లు చేసుకోవడం కావచ్చు, అన్ని ప్రక్రియలు పూర్తి చేసుకుంటున్నారు. ఏదేమైనా వచ్చే ఐదో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు అనంతపురంలో పండగ వాతావరణం అయితే నెలకొనబోతుంది అనే దాంట్లో ఎటువంటి సందేహము లేదండి. దాదాపు నాలుగు రోజుల పాటు ఐదు అక్టోబర్ ఐదు నుంచి ఐదు, ఆరు, ఏడు, ఎనిమిదో తారీఖుల్లో ఆ నాలుగు రోజుల పాటు జరుగుతుంది. మొత్తం లీగ్ మ్యాచ్, లీగ్ పద్ధతిలో ఇరవై నాలుగు లీగ్ మ్యాచ్లు జరుగుతున్నాయి. అలాగే మొత్తం ఫైనల్ తో కలుపుకుంటే ఐదు, మొత్తం రెండు సెమీ ఫైనల్, ఫైనల్ మ్యాచ్లు దాదాపు ఇరవై ఏడు మ్యాచ్లు అయితే అనంతపురంలో నాలుగు గ్రౌండ్లలో, మనం ఇంతవరకు రెండు గ్రౌండ్లోనే జరిపిన సంఘటనలు ఉన్నాయి. ఈసారి నాలుగు గ్రౌండ్ల ద్వారా ఈ ప్రక్రియ జరగనుంది. ఎప్పుడు కని విని ఎరుగని రీతిలో అనంతపూర్లో ఆ జరుగుతుంది. ఇప్పటికే లోగో లాంచింగ్ అంటే వచ్చే నెల పద్దెనిమిదవ తారీఖు పైన సీఎం గారితో లోగో లాంచింగ్ చేయాలని ఒక అంటే అసెంబ్లీ సెషన్స్ ద్వారా అక్కడే చేయించాలనేది ఒక అంటే ప్లానింగ్ లో ఉంది. అలాగే నారా లోకేష్ బాబు గారితో కూడా చేయించి నారా లోకేష్ బాబు గారిని ఇన్వైట్ చేయాలనే ఉద్దేశంలో ఉన్నాం. ఆయన కూడా గతంలో అనంతపురం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈసారి అనంతపురంలో ఈ ఈవెంట్ ఖచ్చితంగా వస్తానని అయితే చెప్పడం జరిగింది. అయితే మనం అయితే మొత్తానికి ఐదు ఆరు ఏడు ఎనిమిది అక్టోబర్ జర్నలిస్టులకు ఒక పండ వాతావరణం అయితే నెలకొందన్న.
ఉన్నారు. ఈ జేసాఫ్ లో కూడా చాలా కీలక పాత్ర పోషిస్తారు మొదటి నుంచి. ఈ అన్ని అంటే జర్నలిస్టు సంఘాలు చాలా ఉన్నాయి. ఆ సంఘాలన్నిటినీ ఆ సంబంధం లేకోకుండా ఇండివిజువల్ గా సంఘ ఏ సంఘంలో జర్నలిస్ట్ ఉన్నా జేసాఫ్ లో ఆడేటటువంటి పద్ధతి, ఈ ఈ పద్ధతి ఎలా సాధ్యమైందంటారన్న?
ముందుగా కేటీవీ ప్రేక్షకులకు అలాగే కేటీవీ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక జర్నలిస్టులకు సంబంధించి ఒక స్పోర్ట్స్ జరుగుతుంటే దాన్ని ప్రత్యక్షంగా ప్రచారం ఇవ్వ ఇవ్వాలనే ముందుగా మీరు తీసుకున్న నిర్ణయానికి మా జేసాఫ్ తరపున అయితే మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన జేసాఫ్ అనేది ఈ journalist sports association of Andhra Pradesh స్థాపించి అటు ముందుగా గుర్తు చేసుకోవాల్సింది చోడిశెట్టి దుర్గారావు గారిని, ఆ తర్వాత విజయ్ అన్న, వీళ్ళిద్దరూ కూడా ఈ సంఘాన్ని బలోపేతం చేయడం కోసం నిత్యం కూడా ఒక పని ఒత్తిడిలో నిమగ్నమై ఆ చాలా ఒత్తిడితో ఉండే ఈ జర్నలిస్టులకి ఎంతో కొంత ఆహ్లాదాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చే కాన్సెప్ట్ అయితే కనుక జేసాఫ్ని ప్రారంభించారు. ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి జిల్లాలోనూ అలాగే ఆ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల్లో ప్రతి ఏటా కూడా క్రమం తప్పకుండా టోర్నమెంట్లు నిర్వహించేందుకు ఆ కృషి చేశారు వీరిద్దరూ. అయితే దుర్గారావు మృతి చెందిన తర్వాత విజయన్న ఒక్కడు కూడా తన భుజస్కంధాల మీద జేసాఫ్ నేసుకుని దీన్ని ముందుకు తీసుకెళ్లే దానికోసం చాలా కృషి చేస్తున్నారు. ఆయనకి మేము ఎంతో కొంత ఒక ఆ తోడుగా నిలబడి ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, జర్నలిస్టుల్లో ఆ క్రీడా స్ఫూర్తిని నింపాలి అనే కాన్సెప్ట్ అయితే కనుక మనం ఈ మేమైతే జేసాఫ్ తరఫున కృషి చేస్తున్నాం. ఆ ప్రధానంగా చూస్తే ఈ జర్నలిస్ట్ స్పోర్ట్స్ అనేదే అంటే జర్నలిస్టులు అంటేనే కొన్ని కొన్ని రకాల వివిధ రకాలకు సంబంధించిన జర్నలిస్టులు అందరూ ఉంటారు. అలాగే అనేక యూనియన్లు అయితే ఉన్నాయి. దాదాపు మూడు నాలుగు సంఘాలు జర్నలిస్ట్ సంఘాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ జేసాఫ్ని సంఘాలకి అతీతంగా అటు ఆ జేసాఫ్ అవ్వచ్చు, జేసాఫ్లో ఇటు ఏపీడబ్ల్యూజే కావచ్చు, ఏపీడబ్ల్యూజేఎఫ్ కావచ్చు, జేసాఫ్ కావచ్చు, ఏపీఎంఎఫ్ కావచ్చు, ఇక ఇంకా ఇంకా సంఘం ఒక ఒక నాలుగైదు సంఘాలకు సంబంధించిన సభ్యులందరూ కూడా ఈ జేసాఫ్లో ఉంటారు. ఈ సంఘాలకి దీనికి సంబంధం లేదు. ఎవరైనా ఈ స్పోర్ట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో సభ్యులుగా ఉండొచ్చు. అలాగే ఈ స్పోర్ట్స్లో అసలు ఏ విధమైన ఆ ఇబ్బంది లేకుండా జర్నలిస్టులు అందరూ కూడా ఎవరైనా వచ్చి ఈ స్పోర్ట్స్ దాంట్లో పాల్గొనడానికి కోసం మాత్రం జేసాఫ్ ఎప్పుడూ కూడా దారులు ఆ వేస్తూనే ఉంది. ఎవరికి క్రీడా పట్ల ఆసక్తి ఉందో వారందరూ కూడా ఈ స్పోర్ట్స్ లో భాగస్వామి అవుతూ ఈ టోర్నమెంట్ లో పాల్గొంటున్నారు. అసలు ఏ విధమైన ఆ సంఘర్షణ లేకుండా ఒక టీమ్గా జేసాఫ్ టీం అంతా కూడా ఏమున్నా అక్కడ గ్రూపుగా కూర్చోవడం, మాట్లాడడం, డిస్కస్ చేయడం, టోర్నమెంట్ ఎలా నిర్వహించాలి, టోర్నమెంట్ లో ఎంతమంది పార్టిసిపేట్ చేస్తారు, అసలు పార్టిసిపేట్ చేసే వాళ్ళకి అందరికీ కూడా అకామిడేషన్స్ ఆ ఎలా ఏర్పాటు చేయాలి, అక్కడ ఫుడ్ కావచ్చు, వసతి కావచ్చు, అలాగే ట్రాన్స్పోర్ట్ కావచ్చు, అన్నిటికీ కూడా ఆ ఇటు విజయన్న ప్రధాన కార్యదర్శిగా బాధ్యత తీసుకుని ఎక్కడైతే టోర్నమెంట్ జరుగుతుందో ఆ జిల్లాలతో మాట్లాడడం, ఆ జిల్లాల నుంచి మొత్తం అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారా లేదా, అలాగే ఇతర జిల్లాల నుంచి ఎవరెవరు వస్తున్నారో అందరూ వచ్చేలాగా ఆయన ఆ బాధ్యత తీసుకుని జేసాఫ్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో అయితే కనుక ఈ టోర్నమెంట్లకి ప్రతి టోర్నమెంట్ లోనే ఎప్పటికప్పుడు కొత్త వాళ్ళు రావడం, అలాగే జనం పెరుగుతూనే ఉన్నారు తప్ప ఈ స్పోర్ట్స్ కి సంబంధించి లేకపోతే ఈ టోర్నమెంట్లకి సంబంధించి నిత్యం జనం పెరుగుతూనే ఉన్నారు. కొత్త ఆ ప్లేయర్స్ కూడా అలాగే పుట్టుకొస్తూ ప్రతి టోర్నమెంట్ లోనే ఈ టోర్నమెంట్ చూసిన క్రీడాకారులు మళ్ళీ నెక్స్ట్ టోర్నమెంట్ ఇంకా ఇంకా కొంతమంది వస్తున్నారు. అలాగే అందరినీ కూడా ప్రోత్సహిస్తూ టోర్నమెంట్ ని నిర్వహించడం అనేది మామూలు విషయం కాదు. ఆ తగ్గట్టుగా ఏర్పాట్లు అయితే కనుక జేసాఫ్ తరపునే అన్ని ఏర్పాట్లు ఆ చేస్తున్న పరిస్థితి ఉంది.
కూడా వంద రెండు వందల వరకు అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. రెండు వందల మంది జర్నలిస్టు క్రీడాకారులకు అనంతపురంలో జరిగేటటువంటి క్రికెట్ టోర్నమెంట్ ఎలాంటి ఏర్పాట్లు చేస్తా ఉన్నారు? వారికి సంబంధించినటువంటి వసతులు ఇప్పటికే ఏమన్నా పూర్తయ్యాయా?
ఖచ్చితంగా నిజంగా ఒకటి మనకు అనంతపురం విషయం తీసుకుంటే అనంతపురంలో మాకు దేవుడిచ్చిన వరం ఆర్డిటి. ఆర్డిటి సంస్థ అనేది మాకు క్రికెట్ పరంగా కావచ్చు, మరి ఏ విధంగా పరంగా కావచ్చు, జర్నలిస్టుల కంటే ముందు వరుసలో నిలుస్తుంది ఆర్డిటి. అంటే ఆర్డిటి ప్రోగ్రామ్ డైరెక్టర్ మాన్సర్ పూర్తిగా మాకు సహాయ సహకారాలు అయితే అందిస్తున్నారన్న. వేరే జిల్లాలతో పోల్చుకుంటే భిన్నంగా అనంతపురం అయితే ఉండబోతుంది. అయితే ఇక్కడే మొత్తం గ్రౌండ్లన్నీ ఇక్కడే ఒకే దగ్గర ఆ గ్రౌండ్ ఉండటము, అక్కడే అకామిడేషన్ ఉండడము, ట్రాన్స్పోర్ట్ అనేది మాకు లేకుండా, అంటే ట్రాన్స్పోర్ట్ తో పని లేకుండా పోవడం అనేది మాకు టోర్నీ చేయడం ఓ రకంగా చెప్పాలంటే కొన్ని జిల్లాలతో పోల్చుకుంటే మాకు కొంచెం ప్లస్ పాయింట్ అనే చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా మనకు అనంతపురంలో ఇప్పటికే ఒకటి కాదు, ఇది నాకు తెలిసి ఐదో టోర్నీ జరుపుతున్నాం అనంతపురంలో. ఒక రాష్ట్ర స్థాయితో పాటు రెండు జోనల్లు, ఒక రాయలసీమ ఛాంపియన్షిప్ తో పాటు మరొకసారి ఇప్పుడు అనంతపురం వేదిక కానుంది. వీటన్నిటికీ మనకు ఆర్డిటి మైదానమే, ఆర్డిటి మాన్సూర్ ఫెరర్ గారి సహకారంతోనే మనము అక్కడ టోర్నీలు జరుపుకుంటున్నాము. అయితే అకామిడేషన్ కి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఇప్పుడే కాదు, కరోనా సమయంలో సైతం జిల్లా రాష్ట్రంలో ఎక్కడ టోర్నీలు జరపలేని పరిస్థితుల్లో మనకు అనంతపురం ఆర్డిటిలో మనకు అలాంటి అవకాశం దక్కింది. అప్పుడే కరోనా సమయంలో కూడా మనం రెండు టోర్నీలు అయితే మనం ఆ జరిపింది. అది కూడా అందరికీ తెలిసిన విషయమే. అప్పుడు కూడా మంచి సక్సెస్ చేసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అయితే మనకు చేసిన ఆ దాఖలాలు అయితే ఉన్నాయి. అయితే ముఖ్యంగా మనకి ఎప్పటికీ మనం ఒకటే గుర్తు చేసుకోవాలి, ఆర్డిటి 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 అనంతపురం అంటేనే ఆర్డిటి అనేది. ఇప్పుడు ఒకటి ఆర్డిటి గ్రౌండ్లు దాదాపు ఇంటర్నేషనల్ గ్రౌండ్ స్థాయిలో ఉంటాయి. అది కాక మనం చెప్పాలంటే దాదాపు ఆస్ట్రేలియా నుంచినే ఆ పిచ్లు కూడా ఆస్ట్రేలియా పద్ధతిలోనే అక్కడ గడ్డి కావచ్చు, ఆస్ట్రేలియా నుంచి తెప్పించిన గడ్డితోనే ఇప్పుడు ఆ మైదానాలు కూడా రెడీ చేయడం జరిగింది. మనం ఎటు చూసినా కానీ క్రీడాకారులు ప్రతి ఒక్కరూ ఈ గ్రౌండ్ లో ఎప్పటికైనా అంటే జర్నలిస్ట్ క్రీడాకారులు ఖచ్చితంగా ఆర్డిటి గ్రౌండ్ లో ఒక్కసారైనా ఆడాలి, ఒక్కసారైనా ఆడాలనే కోరికనే అయితే వారి మధ్యలో అయితే ఉంటుంది. ఈసారి అందరికీ మేము అంటే గతంలో జరిపిన క్రికెట్ మ్యాచ్ల్లో ప్రధాన గ్రౌండ్ లో ఒకరికి ఛాన్స్ వచ్చిండొచ్చు, ఒకరికి ఛాన్స్ రాకపోవచ్చు. ఇప్పుడు ఆ పరిస్థితి అయితే లేదు. రెండు ప్రధాన గ్రౌండ్లే, ఇంకోటి ఇంకా మిగతా రెండు తీసుకుంటే మెయిన్ రెండు ప్రధాన గ్రౌండ్లు కూడా సార్ ప్రతి ఒక్కరికి ప్రతి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటది. ఇప్పటికే దాదాపుగా మాంచో ఫెరర్ గారు మనకి ఆ అకామిడేషన్ మొత్తం కావాల్సింది మీకు ఏం కావాలన్నీ తీసేసుకోండి అంటే ఇప్పుడు నిజంగా ఒక రకంగా చెప్పాలంటే ఆర్డిటి ఇప్పుడు కొంచెం సంక్షోభంలో ఉంది. మా విదేశాల నుంచి వచ్చే ఫండ్స్ ఆర్డిటికి కేంద్ర ప్రభుత్వం ఆపేసిన సంఘటనలో కూడా మనకు ఆయన అండగా నిలుస్తున్నారు. అంటే ఇప్పుడైతే ఆర్డిటిలో ఎటువంటి యాక్టివిటీస్ అనేటి యాక్టివ్ కార్యకలాపాలు జరపట్లేదు. అయినా ఇప్పుడు మనం ఒక్కసారి అడుగుతానే జర్నలిస్టుల కోసం ఆయన ఇప్పటికీ మనకి దాదాపు అకామిడేషన్ కావచ్చు, గ్రౌండ్స్ కావచ్చు, ఇప్పటికే అన్ని పర్మిషన్లు కూడా పూర్తి అయిపోయాయి. క్రీడాకారులు వచ్చి ఇంకా ఆడడం ఒకటే తర్వాయి అనేది అయితే మనం గుర్తు ఆ మిగిలిందన. అంటే ఎప్పుడు క్రీడాకారులు సైతం అంటే రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చే క్రీడాకారులు సైతం అంటే ఇప్పుడు మనం గతంలో ప్రతి జిల్లాకి మనం ఒకటి కాదు రెండు సార్లు మూడు సార్లు కాల్ చేసి టీం రెడీ చేసుకోండి, టీం రెడీ చేయండి, టోర్నీకి రాండి అనే సంఘటనలు ఉండేది. ఇప్పుడు అలా లేదన్న జేసాఫ్ లో పరిస్థితి. జేసాఫ్ అంటే ఒక వ్యవస్థ శక్తిగా మారింది మన రాష్ట్రంలో. జేసాఫ్ అనేది ఒక శక్తి అనే చెప్పవచ్చు. అలాంటిది జేసాఫ్ లో మాకు స్థానం కల్పిస్తారా, మాకు స్థానం కల్పిస్తారా అనేది పోటీ పడే సందర్భం కూడా ఇప్పుడు దాదాపు మనం చూస్తూనే ఉన్నాము. మాకు అవకాశం కల్పించండి, మాకు అవకాశం కల్పించండి. అయితే మనం మనం ఎటువంటి ఈ టోర్నీల్లో కావచ్చు, లాభాపేక్ష కాకుండా కేవలం జర్నలిస్టుల మానసిక ఉల్లాసం కోసమే మనం చేస్తున్నాము. సరదాగా ఎప్పుడు నిత్యం పని ఒత్తిడిలో ఉండే జర్నలిస్టులకు కేవలం నాలుగు రోజులు మనశ్శాంతి అంటే రిలీఫ్ అనేది అంత మర్చిపోయి నాలుగు రోజుల పాటు గడపడం కోసమే మనం ఆ ఇట్లా ఇలాంటి టోర్నీలు నిర్వహిస్తున్నాం. అయితే ఇప్పటికే మొత్తం ఇంకా మరో పదహైదు రోజులు అంటే ఇరవై రోజులు అనుకో, ఇరవై రోజుల్లో టోర్నీ ప్రారంభం అవుతుంది. ఇరవై రోజులు ఎప్పుడెప్పుడు వస్తాయని అయితే రాష్ట్రంలోని ప్రతి జిల్లా క్రీడాకారుడు వేచి చూస్తున్న సంఘటన జరుగుతుందన్న.
నా నవీన్ అన్న, జేసాఫ్ అంటే సాధారణంగా క్రికెట్ కు సంబంధించినటువంటి గేమ్స్ ఆడతారు జేసాఫ్ లో ఎక్కువగా ఉంది, మనం కూడా చూసాం జర్నలిస్ట్ గా నేను కూడా. అయితే కాకినాడ కేంద్రంగా క్రికెట్ తో పాటు బీచ్ వాలీబాల్ ఇలాంటి కబడ్డీ కూడా మీరు గతంలో నిర్వహించారు. ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండేదన్న అన్ని క్రీడలు నిర్వహించేటప్పుడు?
అంటే ఇప్పుడు గతంలో కొన్ని జిల్లాల్లో అయితే కనుక ఒక టోర్నమెంట్, ఒక క్రీడ లేదా రెండు క్రీడలు తప్ప ఇప్పటివరకు ఎక్కడ కూడా ఎక్కువ క్రీడలు పెట్టిన సందర్భం అయితే లేదు. మేము రెండు వేల పదిహేడులో అయితే కనుక కాకినాడలో అటు క్రికెట్, షటిల్, వాలీబాల్, కబడ్డీ ఈ నాలుగు ఈవెంట్స్కి సంబంధించి కూడా ఆ నిర్వహించాం. దాంతో ఆ సుమారు ఓ వెయ్యి దగ్గరగా అయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా మన జర్నలిస్ట్ క్రీడాకారులు అందరూ కూడా వచ్చారు. దీనికి ఏంటంటే ప్రధానంగా ఈ జేసాఫ్ తో పాటు ఈ కాకినాడలో పనిచేస్తున్న అన్ని మీడియా ఛానల్స్ రిపోర్టర్లు కూడా దీంట్లో భాగస్వామి అయ్యాం. లోకల్ గా ప్రెస్ క్లబ్ కూడా ఆ దీనిలో భాగస్వామి అయ్యి ఈ ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. అసలు ఆ టోర్నమెంట్ అయితే నభూతో నా భవిష్యత్ అని చెప్పేసి చెప్పొచ్చు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన, మేం చెప్పడం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన జర్నలిస్టులు అందరూ కూడా, జర్నలిస్ట్ క్రీడాకారులు అందరూ కూడా చాలా బాగా ఏర్పాట్లు చేశారని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి ఏంటంటే ప్రధానంగా లోకల్ గా కూడా ఇక్కడ ఆ దాతలు కావచ్చు, లేకపోతే ప్రజాప్రతినిధులు కావచ్చు, అందరూ కూడా ఆ అధికారులు కావచ్చు, అందరూ కూడా తగిన స్థాయిలో వాళ్ళు జర్నలిస్టులకి మనవంతు ఆ కొంచెం చేదోడు వాదోడుగా ఉండాలి అనే కాన్సెప్ట్ తో వాళ్ళు ఈ ఏర్పాట్లు అయితే చేశారు. చాలా బాగా అంటే ఇక్కడ ఏర్పాట్లు అంటే ఇక్కడ బసకు కావచ్చు, ఫుడ్ కూడా మంచి ఫుడ్, అంటే కాకినాడ అంటే ఈ సీ కోస్ట్ కి సంబంధించిన ఫుడ్ కావచ్చు, అన్ని కూడా ఎవ్రీ డే ఫుడ్ కూడా మంచి ఫుడ్ పెట్టడం జరిగింది. అకామిడేషన్స్ కూడా మంచి అకామిడేషన్స్, అంటే నాలుగు ఈవెంట్లు నిర్వహించడంతో రాష్ట్ర వ్యాప్తంగా అయితే కనుక ఎక్కువ మంది జర్నలిస్టులు వచ్చి ఈ కాకినాడ అయితే కనుక ఒక పండగ వాతావరణంగా అప్పుడైతే మారింది. ఎటు చూసినా ఏ సెంటర్లో చూసినా ఆ జర్నలిస్టులు ఆ క్రీడాకారులు వచ్చారు, అసలు అలా తిరుగుతున్నారు, ఎవరు ఎవరు అనే చర్చ అయితే అప్పుడు నడిచింది. చాలా బాగా కాకినాడ ఈవెంట్ అయితే నిర్వహించడం జరిగింది.
నా విజయన్న మీరు చెప్పండి, ఇప్పుడు అనంతపురం జరిగే టోర్నీకి దానికి సంబంధించినటువంటి డ్రెస్ కోడ్ ఏమైనా ఉంటుందా? ఆ డ్రెస్లో దానికి సంబంధించిన జెర్సీలు అవన్నీ ఆర్గనైజర్స్ గా మీరే ఏమన్నా ఇస్తున్నారా, లేదంటే ఏ జిల్లా వాళ్ళు ఆ జిల్లా వాళ్ళు తెచ్చుకోవాల్సి ఉంటుందా?
అంటే ఈ జర్నలిస్టుల స్పోర్ట్ మన అసోసియేషన్ లో ఇప్పటిదాకా ఏ జిల్లాకు సంబంధించి ఆ జిల్లా తెచ్చుకున్న సంఘటనలు అయితే లేదన్నా, ఖచ్చితంగా ఎవరైతే టోర్నీ నిర్వహిస్తారో ఆ జిల్లాకు సంబంధించిన వారే ఆ తక్కిన జట్లకి కూడా జెర్సీలు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈసారి కూడా ఖచ్చితంగా అన్ని జిల్లాల జట్లకు ఆర్గనైజేషన్ తరపునే జెర్సీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈసారి పదహారు జట్లు పాల్గొనబోతున్నాయన్న ఈసారి ప్రత్యేకంగా. మామూలుగా పన్నెండు పదమూడు జట్లు పద్నాలుగు జట్లు పాల్గొనేవి. ఈసారి అనంతపురం టోర్నీలో పదహారు జట్లు పాల్గొంటున్నాయి. అంటే ఈసారి కొంచెం కాంపిటీషన్ ఎక్కువ ఉండడం వల్ల అనంతపూర్ నుంచి మూడు జట్లు పాల్గొ అంటే మామూలుగా ఎవరైతే టోర్నీ జరుపుతారో వారికి రెండు రెండు జట్లకు అవకాశం ఉండేది. ఈసారి అనంతపూర్ కాంపిటీషన్ అది కాక ఉంది కాబట్టి మూడు జట్లకు అవకాశం ఉంటది. దాంతో పదహారు టీములతో జరగబోతుంది. పదహారు టీములకి జెర్సీలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్న ఖచ్చితంగా.
వ్యవస్థాపకులు సోలిశెట్టి దుర్గారావు మరణం తర్వాత జేశాబ్ పని అయిపోయింది, ఇంకా జర్నలిస్టులకు క్రీడలు అవన్నీ ఇంకా ఎండమావి అవుతాయని కూడా ఒక చర్చ జరిగింది. ఆ మళ్ళీ కంబ్యాక్ అన్నట్లుగా జేశాబ్ మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. అసలు ఎట్లా ప్లానింగ్ జరుగుతుందండి?
రావు దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా మనం ఎక్కడా కూడా ఏ స్వలాభాపేక్ష లేకుండా, ఏ స్వార్థం లేకుండా జర్నలిస్టులకి మనం క్రీడలో పట్ల వాళ్ళకి ఆసక్తి పెంచాలి, వాళ్ళకి ఆరోగ్యానికి ఎంతో కొంత మనం ఆ చేదోడు వాదోడుగా ఉండాలి, వాళ్ళ ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడం కోసం ఆటల్లో ఉంటే ఈ పని ఒత్తిడి నుంచి బయటపడతారు. ఇదే కాన్సెప్ట్తో మనం జేసాఫ్ను స్టార్ట్ చేసాం. జేసాఫ్ స్టార్ట్ చేసిన తర్వాత దుర్గారావు అకాల మరణం తర్వాతే కనుక కొంతకాలం నడిచినప్పటికీ కొంతమంది అయితే కనుక దీనికి డిస్టర్బెన్స్ క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు. ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే చేయకుండా ఉండరు. ఎందుకంటే ఇక్కడ ఆధిపత్యం కోసం లేకపోతే పెత్తనం కోసమే తప్ప వేరే కాన్సెప్ట్ అయితే లేదు. మనం టీమ్గా ఇక్కడున్న జేసాఫ్ రాష్ట్ర టీం అంతా ఏదైనా పొరపక్షాలున్నా లేకపోతే విభేదాలున్నా మీటింగ్లో మాట్లాడుకోవడం, దాన్ని సెట్ చేసుకోవడం, ఇది తప్ప మన దగ్గర ఫైనాన్షియల్ ఇది కానీ లేకపోతే స్వార్థం కానీ లేకపోవడం కారణంగా మనల్ని ఎవరో ఏమీ చేయలేరు. ఎక్కడైతే మనం అవినీతికి లేకపోతే వేరే చిన్న చిన్న వాటికి అయినా మనం ప్రలోభాలకి గురైతే మన సంఘం డిస్టర్బ్ అవుతుంది తప్ప జేసాఫ్లో కీలకమైన బలమైన నాయకులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎక్కడైనా పొరపాటు జరుగుతుంటే వెంటనే దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం మన నుంచే ప్రారంభమవుతుంది. సో దానివల్ల ఏ విధమైన ప్రాబ్లం లేకుండా ఎవరు దీన్ని విచ్ఛిన్నం చేయాలని చూసినప్పటికీ ఎట్టి పరిస్థితుల్లోనే ఇది వారికి కూడా అర్థమైపోయింది, దీన్ని మనం డిస్టర్బ్ చేయలేము. ఈ పేరుతో మనం కూడా వెళ్ళి మన పేరుతోటే ఇప్పటికీ జేసాప్ పేరుతోటే కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ కొంతమంది వెళ్ళి దండుకుంటున్నారు. అక్కడ ఇప్పుడు జర్నలిస్టులు స్పోర్ట్స్ పెడుతుంటే జర్నలిస్టులకు తెలియకుండా స్పోర్ట్స్ పెడుతున్నారు. అంటే అక్కడ ఏంటి, కేవలం అమౌంట్ కలెక్ట్ చేసుకోవడమే, ఆర్థిక ప్రయోజనమే.
ఆర్థిక ఆర్థిక ప్రయోజనాలు,
వారికి తెలియప్పుడు లోకల్గా ఎవడైతే తిరిగాడో వాడికి కూడా తెలియకుండా పక్క డబ్బులు తెచ్చేసుకోవడం. ఆ తర్వాత అంతా అయిపోయిన తర్వాత మేము మోసపోయాం, మిగతా మాకు తెలియక అతను కూడా వెళ్ళాము, లేకపోతే మాకేదో ఫోన్ వచ్చిందని మేము వెళ్ళాము, మాకు అనవసరంగా ఇచ్చేసాం, మీరు ఎన్ని ఎన్ని సంవత్సరాలు చేశారు కానీ ఎప్పుడు కూడా మీ ప మీ పట్ల ఎలాంటి ఇది రాలేదు, మేము తప్పు చేసాము మా అని చెప్పేసి మళ్ళీ మా దగ్గరికి బ్యాక్ వస్తూ మేము తప్పు చేసాము అని వాళ్ళే అన్ని తెలుసుకుని మళ్ళీ మా దగ్గరకు వస్తున్న పరిస్థితి. సరే, వేరే వాళ్ళు మనం విమర్శించడం కాదు, కానీ మనమైతే నిస్వార్థంగా జేసాప్ని ముందుకు తీసుకెళ్ళడం, జర్నలిస్టులకి మనం క్రీడల పట్ల ఆ స్ఫూర్తిని నింపాలనేదే మన కాన్సెప్ట్. దానివల్ల మన సంఘాన్ని ఎవరో డిస్టర్బ్ చేసే పరిస్థితి అయితే లేదు, చెయ్యలేరు కూడా.
అన్న విజయ్ విజయ్ గారు మీరు చెప్పండి, లాస్ట్ టోర్నమెంట్ గుంటూరుకు సంబంధించి చాలా బాగా సందడిగా జరిగినట్లుంది. ఎప్పుడు అంటే జర్నలిస్టులు అంటేనే ఒక ఇప్పుడు ఉన్నటువంటి సోషల్ మీడియా వచ్చిన తర్వాత, లేదంటే మీడియా ముసుగులో చాలా మంది ఆ స్వార్థపరులు ఇన్వాల్వ్ అయిన తర్వాత కొంత గౌరవం తగ్గుతా వస్తుంది. అయినప్పటికీ కూడా అనంత ఏదైతే గుంటూరులో జరిగిన టోర్నమెంట్ లో డాక్టర్లు కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, ఇలా పెద్ద పెద్ద వాళ్ళు సమాజంలో బాగా పేరు పొందిన వాళ్ళు కూడా అక్కడికి రా వచ్చారు. అవన్నీ చూసినప్పుడు ఎలా అనిపిస్తుంది?
అలా నిజంగా చాలా ఆనందంగా ఉందన్న. గుంటూరులో జరిగిన టోర్నీ అయితే నిజంగా ఆనందంగా మనకు చాలా హ్యాపీని అయితే ఇచ్చింది. అయితే చాలా రోజుల తర్వాత అంటే స్టేట్ లెవెల్ టోర్నీ దాదాపు ఒక ఫోర్ ఇయర్స్ గ్యాప్ తర్వాత గుంటూరులో జరిగింది. గుంటూరులో జరిగిన టోర్నీకి విశేష స్పందన అయితే వచ్చింది. అంటే మొట్టమొదటిసారిగా గుంటూరులో జరిగిన టోర్నీకి రాష్ట్రంలోనే పదమూడు జిల్లాలు, అంటే గతంలో జరిగిన టోర్నీలో కూడా వచ్చిండొచ్చు, అయితే పన్నెండు జిల్లాలు, పదకొండు జిల్లాలు, ఏదో ఒక జిల్లా మిస్ అయ్యేది. అలా కాకుండా గుంటూరు జిల్లా గుంటూరులో జరిగిన టోర్నీలో రాష్ట్రంలోని పదమూడు జిల్లాలు సంబంధించిన జట్లు పాల్గొన్నాయి. అయితే మన నవీన్ అన్న గారు చెప్పినట్లు ప్రతి క్రీడాకారులు ఉత్సాహం ఉంది, జేసాఫ్లో ఆడాలన్న తపన అయితే ఉంది. ఖచ్చితంగా రాబోయే కాలంలో కూడా జేసాఫ్ అంటే మరీ అంటే ఆ యూనియన్లకు అతీతంగా, ముఖ్యంగా చెప్పాలనుకుంటే యూనియన్లకు అతీతంగా ఉంది. ఏ యూనియన్ లో ఉన్నా కానీ మనది ఒకటే యూనియన్, మనది స్పోర్ట్స్ యూనియన్ అనేది ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలా. రాష్ట్రంలో ఎన్ని దాదాపు వంద యూనియన్లు ఉండొచ్చు, వంద ఉన్న స్పోర్ట్స్ యూనియన్ ఒకటే ఒకటి ఉంది, అదే జేసాఫ్ అని అయితే మనం గర్వంగా చెప్పుకుంటున్నాము. అయితే గుంటూరులో జరిగిన టోర్నీకి కూడా విశేష స్పందన, అంటే అక్కడ ఉన్న లోకల్ లీడర్స్ కావచ్చు, బాగా అంటే గుంటూరు ఆర్గనైజింగ్ కూడా చాలా బాగా చేసిన సంఘటనలు అయితే మనం చూసామన్నా. పొలిటికల్ తావు నుంచి అట్లా ఎంప్లాయర్స్ కావచ్చు, అక్కడ ఉన్న పోలీసులు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ప్రతి ఒక్కరూ స్పందించారు గుంటూరులో జరిగిన టోర్నీకి. అందుకనే అంత పెద్ద సక్సెస్ అయింది. ఎక్కడ విభేదాలు లేకోకుండా గుంటూరులో ఎక్కడ చిన్న సమస్య కూడా, అంటే ఏదో ఒక దగ్గర చిన్న లోపాలైనా ఉండేది, కాకపోతే గుంటూరులో జరిగిన టోర్నీ మాత్రం ఎటువంటి ఒక్క చిన్న లోపం కూడా లేకుండా అయితే దిగ్విజయంగా సంయుక్తంగా గుంటూరు జిల్లా జేసాపు, రాష్ట్ర జేసాపు రెండు కలిపి సంయుక్తంగా బాగా సమర్థవంతంగా నిర్వహించాయని అయితే చెప్పొచ్చు. అయితే రాబోయే కాలంలో కూడా ఇలాగ ఇలాంటి ఇలాగనే టోర్నీలు అయితే నిర్వహిస్తాం. ఎటువంటి ఎక్కడే కానీ చిన్న చిన్న పొరపాట్లు కూడా జరగకోకుండా వచ్చిన క్రీడాకారులకు, జర్నలిస్ట్ క్రీడాకారులకు ఎటువంటి చిన్న అసౌకర్యం కూడా కలగకోకుండా జరిగే అంటే జరిపించాలనే బాధ్యత అయితే పూర్తిగా మా స్టేట్ కమిటీ పైన, అలాగే అంటే నవీన్ అన్న కావచ్చు, అలాగే మీరు శ్రీనాథ్ రెడ్డి గారు కావచ్చు, అలాగే రాజు గారు కావచ్చు, మిగతా మిగతా నాయకులంతా సంయుక్తంగా అంటే తమది అంటూ సొంత భావంతో టోర్నీలు అయితే నిర్వహిస్తున్నాం కనుకనే సక్సెస్ అవుతున్నాయనే మనం చెప్తున్నాం అన్న. ఇంకా ఎట్టి పరిస్థితి ఎట్టి డోకాన్ లేదు, హండ్రెడ్ పర్సెంట్ మనము ఖచ్చితంగా అనంతపూర్లో జరిగే టోర్నీతో ఇంకా మరింత గుంటూరులో జరిగిన దాంతోపాటు ఈక్వల్ గానే, మరి గొప్పగా కాదు కానీ గుంటూరులో జరిగిన స్థాయిలోనే చేయాలని అయితే మనం కూడా భావిస్తున్నాము. అలాగే రాష్ట్రంలో కూడా అంటే ఇంకా తక్కిన జిల్లాల్లో అంటే ఇప్పటికే చాలా జిల్లాల్లో అయితే టోర్నీలు అయితే జరిగిన సంఘటనలు చూసుకున్నాం. అట్లా కాకినాడలో కనీ విని ఎరుగని రీతిలో ఒక్కసారిగా నాలుగు ఐదు ఈవెంట్లతో కాకినాడలో జరిగింది ఒకసారి. అంటే అంతకుముందు మేము చూసుకుంటే కేవలం క్రికెట్ మాత్రమే ఆడేవాళ్ళము. కాకినాడలో వాళ్ళు ఆలోచన అనేది నిజంగా చాలా ఆ గొప్ప ఆలోచన. ఓన్లీ చేసామంటే జర్నలిస్ట్ స్పోర్ట్స్ అంటే క్రికెట్ ఒకటే కాదు, మిగతా గేమ్లు కూడా ఇంట్రొడ్యూస్ చేయాలని చెప్పి, అలాగే కబడ్డీ, వాలీబాల్, షటిల్, క్రికెట్ నాలుగు గేమ్లు అభివృద్ధి జరిపిన నిజంగా ఆశ్చర్యపోయాము ఆ రోజు. ఇంత పెద్ద ఇంత ఈవెంట్ చేయాలంటేనే చాలా గొప్ప అంత ఫీల్ అయ్యాము. అలాంటి టోర్నీ మరీ జరగలేదు. అలాంటి టోర్నీ మరీ ఇంకొకసారి కాకినాడ ఆతిథ్యం ఇవ్వాలని చెప్పి ఈ వేదికగా నేను నవీన్ కోరుకుంటున్నాను.
అన్న ఫైనల్ గా డిబేట్ ముగించే చిన్న లాస్ట్ నవీన్ అన్న, అన్న ఈ టోర్నమెంట్ కు అనంతపురంలోకి వచ్చేటటువంటి జట్లకి ప్రాక్టీస్ విషయంలో కానీ ట్రాన్స్పోర్ట్ విషయంలో కానీ మీరు ఇచ్చే సలహా ఏంటి?
మరి నిజంగా చెప్పాలంటే అసలు ఈ అనంతపురం టోర్నమెంట్లో ఎప్పుడెప్పుడు జరుగుతుందా అనే కాన్సెప్ట్ అయితే అన్ని జిల్లాల జట్లు అయితే ఉన్నాయి. ఇప్పటికే ఆ సగం జిల్లాలు అయితే ప్రాక్టీస్లు స్టార్ట్ చేసాయి. మా జిల్లా కూడా అప్పటికే రెండు ప్రాక్టీస్ మ్యాచ్లు కూడా చేయడం జరిగింది. చాలా ఉవ్విళ్ళూరుతూ అసలు అనంతపురం ఎప్పుడు వెళ్తామా, ఎప్పుడు ఆడతామా అనే కాన్సెప్ట్ తోనే ఉన్నది. అంటే గత టోర్నమెంట్లు చూస్తే కనుక ఆ పది రోజుల ముందో వారం రోజుల ముందో ప్రాక్టీసులు చేసే పరిస్థితి ఉంది. కానీ ఇది ఇదేంటంటే షెడ్యూల్ చాలా ఎర్లీగా చెప్పడంతో అందరూ కూడా ఈ టోర్నమెంట్కి సంబంధించి ఆ ప్రాక్టీస్లు అయితే చేస్తున్నారు. అయితే మీ పని ఒత్తిడి కారణంగా కొంతమందికి కుదరకపోవచ్చు, కానీ మ్యాక్సిమం అందరూ కూడా ఈ ప్రాక్టీస్ అయితే ఆ చేస్తూ ఈ టోర్నీలో పాల్గొనాలనేది చూస్తున్నారు. ఇప్పటికే చాలా మంది చాలా జిల్లాలు అయితే మ్యాక్సిమం ట్రాన్స్పోర్ట్ కి సంబంధించిన ఏర్పాట్లు అయితే చేసుకున్నారు. ప్రాక్టీసులు కూడా మొదలెట్టారు. ఎట్టి పరిస్థితుల్లోని అనంతలో అనంతలో మా జట్టు ప్రావీణ్యం చూపించాలి అనే కాన్సెప్ట్ అయితే అందరూ ఉన్నారు. ప్రాక్టీస్ అయితే కనుక అందరూ బాగానే చేస్తున్నారు. ఇంకా ఎవరైతే ఆ స్టా ప్రాక్టీస్ స్టార్ట్ చేయలేదో వారందరూ కూడా ప్రాక్టీస్ స్టార్ట్ చేయండి. అలాగే చివరిగా విజయన్న అన్నట్టు కూడా మేము ఆల్రెడీ కాకినాడలో మరోసారి పెట్టడానికి అయితే కనుక మేము దాదాపు ఒక ఐదారు నెలల నుంచి అయితే మేము ఆ ప్లాన్ చేస్తున్నాం. లోకల్గా ఉన్న జర్నలిస్టులు అందరూ కూడా అదే చెప్తున్నారు. అలా గతంలో టోర్నమెంట్ మరలా మనం పెట్టాలి, మీరు ముందు లోకల్గా పెట్టండి, మీరు ఇతర జిల్లాలు వెళ్ళిపోతున్నారు, ఆ మీరు అక్కడికి వెళ్ళి ఆడుతున్నారు తప్ప ఈ కాకినాడలో ఉన్న వాళ్ళకి మీరు పెట్టట్లేదు, కాబట్టి మీరు కాకినాడలో వెంటనే మీరు ఏర్పాటు చేయండి అని చెప్పేసి వాళ్ళు అయితే చెప్తున్నారు. మేము కూడా సిద్ధంగా ఉన్నాం. మీ టోర్నమెంట్ తర్వాత మేము పక్కాగా మరలా జరిగే టోర్నమెంట్ కాకినాడలో జరుగుతుంది అని చెప్పేసి
thank you అన్న.
Thank you అన్న. అనంతపురంలో జర్నలిస్టుల క్రికెట్ సంబరం అంబరాన్ని అంటే జరగాలని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టులందరూ జేసాఫ్ లో జరిగేటటువంటి ఈ క్రికెట్ లేదా ఇతర క్రీడా అంశాల్లో పార్టిసిపేట్ చేసి ఆరోగ్యవంతులుగా, ఉల్లాసవంతులుగా తమ వృత్తిలో ఏదైతే ఒత్తిడి ఉందో దానికి దూరంగా ప్రశాంత వాతావరణం జరపాలని కేటీవీ తరఫున కోరుకుంటున్నాం.
ఓకే అండి,
ఈ డిబేట్ లో పాల్గొన్నటువంటి విజయ్ గారికి, నవీన్ రాజ్ అన్న గారికి ఇద్దరికి ధన్యవాదాలు అన్న. Thank you.
thank you thank you.
ధన్యవాదాలు. అంతేనా?